ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం కైకలూరు మండలం కైకలూరు పట్టణ పరిధిలో ఉన్న దానగూడెం అంటే అంబేద్కర్ వాడలో ఈ నెల 5వ తారీఖున చిన్న ఘర్షణని ప్రాణాలు తీసే విధంగా వ్యవహరించిన తీరు, ఆ ఘటన చాలా దురదృష్టకరం. ఈరోజు ఆ జరిగిన ఘటన 5వ తారీఖు జరిగిన ఘటనని తక్షణమే కైకలూరు నియోజకవర్గ పెద్ద ఆయన శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు కైకలూరులో లేకపోయినా వెంటనే సంబంధిత డిపార్ట్మెంట్లు అందరిని ఆదేశించడం, అర్ధరాత్రి పూట కూడా ఆ జరిగిన ఘటన వెంటనే జిల్లా స్థాయిలో ఉన్న జిల్లా ఎస్పీ గారు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు, అదేవిధంగా డిఎస్పీ గారు, ఇక్కడ స్థానికంగా ఉన్న సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న సబ్ ఇన్స్పెక్టర్లు, పోలీస్ శాఖ అందరూ తక్షణమే అలర్ట్ అయ్యి ఆ ఘటనని తీవ్రతం కాకుండా అణిచివేసే విధంగా దానికి సంబంధించిన వ్యక్తుల్ని, ఆ దాడికి సంబంధించిన వ్యక్తులందరినీ మూడో రోజే అరెస్టులు చేసి చూపించి ఒక వ్యక్తిని కూడా 10 రోజుల్లో ట్రేస్ అవుట్ చేసి అందరినీ రిమాండ్ చేసి మనకి హక్కు, ఎందుకంటే మనం దెబ్బతిన్న వాళ్ళం కాబట్టి మనకు రావాల్సిన హక్కు ఎస్సీ అట్రాసిటీ కేసు, అదేవిధంగా అటెంప్ట్ మర్డర్ 307 ఇంక్లూడ్ చేసి రిమాండ్కి పంపి బందర్ సబ్ జైలుకి పంపించిన సందర్భం అందరికీ తెలిసిందే. ఈరోజు జరిగి 15 రోజులు అయిపోయింది. ఇప్పటి నుంచి గత 3 రోజులుగా అక్కడ ఉన్న దానగూడెం ప్రాంతంలో కానీ ఆ పక్కనే ఉన్న దానగూడెం రోడ్లో ఉన్న మిగతా కులాలు కానీ అందరూ అన్నదమ్ముల భావంతో చక్కగా స్నేహపూర్వకంగా మెలుగుతూ ఉన్నారు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అక్కడి వరకే బాగానే ఉంది. అదేవిధంగా దీన్ని దృష్టిలో ఉంచుకుని కొంతమంది సోషల్ మీడియా వేదికగా బయట వ్యక్తులు, ఎందుకంటే ఈ ఘటనకు సంబంధించి ఇక్కడ స్థానికంగా ఉన్న దళిత నాయకులు కానీ తదితర నాయకులు, వివిధ పార్టీల నాయకులు కూడా తక్షణమే స్పందించి ఈ దాడి జరగడం దురదృష్టకరం అని చెప్పి పోలీస్ శాఖ కూడా వాళ్ళ ఆదేశాలు ఇవ్వటం, అందుకు బాధ్యులుగా ఉన్న వ్యక్తులందరినీ రిమాండ్ చేయటం మనందరికీ తెలిసిందే. దీన్ని బయట నుంచి వచ్చే వ్యక్తులు కుల సంఘాలుగా ఏర్పడి వచ్చి వాళ్ళని పరామర్శించి వెళ్తే అందరికీ ఇబ్బంది లేదు ఎవరికి. కానీ పరామర్శల పేరుతో సోషల్ మీడియాలో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెడతాం మాత్రం తప్పు. ఎందుకంటే ఇక్కడ స్థానిక నాయకత్వంగా మేమందరం బలంగా నియోజకవర్గంలో ఉన్నాం. మనకి ఎలాంటివి ఎప్పుడు జరగల. ఆ రోజు 5వ తారీఖు జరగడం చాలా దురదృష్టకరం. దాని దృష్టిలో ఉంచుకునే మేము రెండు వర్గాలకి, ఎందుకంటే ఇక్కడ అన్నదమ్ముల ప్రాంతాల్లో నివసించేవారం కాబట్టి రేపు భవిష్యత్తులో కూడా ఇలాంటి గొడవలకు తావు లేకుండా అందరూ స్నేహపూర్వకంగా వెళ్ళాలనే ఒక మంచి సంకల్పంతో మేమందరం కూడా వారికి బాధితులకి అండగా ఉంటాం. దానికి ఘటన కారకులైన వాళ్ళని డిపార్ట్మెంట్ పరంగా పోలీసు వారు వెంటనే వారిని సబ్ జైలు పంపడం కూడా జరిగిన సంగతి తెలిసిందే. ఇందులో దృష్టిలో ఉంచుకుని కూడా ఈ రోజుకి ఎవరెవరో రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు పెడుతున్నారు. అది సరైన పద్ధతి కాదని పొద్దున్నే మేము దానగూడెం ప్రాంతంకి ఆ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళాం. వాళ్ళు కూడా చాలా ఇదిగానే ఉన్నారు. ఎందుకంటే అక్కడికి ఇక్కడ సంబంధించిన బాధ్యులు, దాడికి సంబంధించిన వ్యక్తులందరూ ఇంతవరకు స్నేహపూర్వకంగా ఉండేవాళ్ళు, కానీ వాళ్ళు జరిగింది కాబట్టి వారిని కూడా చట్ట ప్రకారం శిక్షించారు కాబట్టి చాలు, కాస్త మాకు ఇంకా ఏ అన్యాయం జరగకుండా జాగ్రత్తగా మన ప్రాంతాన్ని చూడమన్నారు. ఇప్పుడు స్పందించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఈ రోజుకి దానగూడెం ప్రాంతం బయట ఉన్న అంబేద్కర్ వాడ ప్రాంతానికి బయట ఉన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గర పోలీస్ సిబ్బందిని పెడతాం. కానీ ఎటువంటి అల్లర్ల అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వాళ్ళు తీసుకున్న తీరు ఆదర్శనీయం, అభినందనీయం. మేమందరం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి జిల్లా స్థాయి నుంచి క్షేత్రస్థాయిలో వారికి అందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మనందరం కూడా ఈ భవిష్యత్తులో ఇలాంటి దారుణాలు లేకపోతే ఇలాంటి ఏమన్నా ఘటనలు జరగకుండా, ఇప్పటివరకు జరగల, జరిగే పరిస్థితి కూడా రాకుండా స్థానికంగా ఉన్న 4 మండలాల్లో నియోజకవర్గ పరిధిలో దళితులందరం పార్టీలకు అతీతంగా ఒకటై మేమందరం మన దానగూడెం ఈ ఘటన జరిగింది ఎలా వ్యవహరించామో ఇప్పుడు కూడా వ్యవహరిస్తాం. కానీ బయట వ్యక్తులు మాత్రం వాళ్ళు మా అంబేద్కర్ గారి కుటుంబ సభ్యులే, సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెట్టద్దు. అదేవిధంగా కొంతమంది వ్యక్తులు అటువైపు వారు కూడా సోషల్ మీడియాలో కొద్దిగా పాత వీడియోలు అన్నీ పెట్టే విధంగా చేస్తాయి, రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి. ఈ రెచ్చగొట్టే విధంగా ఇరు వర్గాలు ఏ పార్టీ అయినా ఎవరైనా సరే పోలీసు వారు చట్ట ప్రకారం తీసుకునే చర్యలకి ప్రతి ఒక్కరు బాధ్యులవుతారు. దీనికి కూడా మేము తప్పు చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించి తప్పు చేస్తే అదే సోషల్ మీడియాలో తప్పుగా అసభ్యకరంగా అదేవిధంగా విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా పెడితే మాత్రం సహించేది లేని కైకలూరు నియోజకవర్గ అంబేద్కరిజం తరఫున తెలియజేసుకుంటూ ఉన్నాం.